మిత్రులందరికీ కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి చాలా ప్రధానమైందండి. ఈనాడు మనిషి బతికి బతక కట్టాలంటే మాట కావాలి. మాటే మంత్రం, మాటే మార్గం, మాటలే నోట్ల మూటలు, మాటలే నోట్ల మూటలు. మాటే మంత్రం అన్నాం కదండి. మాటే మంత్రము అనే పాట గురించి కాదు నేను చెప్తుంటే, మాటలు మంచి మంత్రాలే కదండి. కొంతమంది మాట్లాడితే ఉంటుంది చూశారు క్షుద్రమంత్రాలు. చేయగల శక్తి ఉన్నవాడిని కూడా చేయకంటే చేసే క్షుద్ర మంత్రాలకి ఈ నాలుకంటే 6 అడుగులు బుల్లెట్, 6 అడుగులు నాలుకని డిసైడ్ చేస్తుంది. 6 అడుగుల మనిషి జీవితాన్ని 6 ఇంచుల నాలుక డిసైడ్ చేస్తున్నాడు. 60 కేజీల బంగారాన్ని 6 ఇంచుల నాలిక బంగారమైన మాటలు కన్నా నువ్వు చేయగలిగితే, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోగలిగితే, మాట్లాడే తీరు నేర్చుకుంటే perfect guide to help your master the art of talking. నువ్వెప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండాలండి. నేర్చుకోకపోతే సక్సెస్ రాదు. నేర్చుకుంటేనే సక్సెస్ వస్తుంది. నేర్చుకుంటాం అంటే అలాగే ఏదైనా సరే నేర్చుకోవాలి అనుకున్నప్పుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా నేర్చుకుంటూ వచ్చేవే. సాధారణంగా జీవితంలో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మాటలే నోట్ల మూటలు అన్నాను కదా. మార్కెటింగ్లో మాటలు లేకపోతే నోట్లు రావు. కొంతమంది ఐఐటిలో టాపర్స్ కావచ్చు, ఎన్ఐటిలో టాపర్స్ కావచ్చు, బిట్స్ పిలానీలో టాపర్లు కావచ్చు, ఐఐఎంలో టాపర్స్ కావచ్చు, తక్కువ సాలరీస్కి వస్తూ ఉంటాయండి. వీడు 55 మార్కులతో మామూలు ఇంజనీరింగ్ కాలేజ్ అని వాడు ప్యాకేజ్ కోట్ అయితే వీడు 8 లక్షలు, 12 లక్షలు, 18 లక్షలు, 60 లక్షలు. ఎందుకు? వీడికి చాలా నాలెడ్జ్ ఉంది. కానీ చిన్నప్పటి నుంచి ఎవరికైనా చెప్పడం వచ్చేటండి? ఎవరికైనా కమ్యూనికేట్ చేయగలిగాడా? ఎవరితోటైనా మాట్లాడగలిగాడా? ఎవరితోటైనా చెప్పేయగలిగాడా? చెప్పలేకపోయేవాడు అతను. ఎప్పుడు కూడా సిగ్గు, ఒక కంప్యూటర్, ఒక పుస్తకం పట్టుకుని రూమ్లో కూర్చునేవాడు. వాళ్ళమ్మమ్మ అన్ని టీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చేది. మరి ఈడేమైపోయాడు? దానికి అలవాటు పడిపోయాడు. చుట్టాలు వస్తే లోపలికి వెళ్ళిపోతాడు, పిన్ని వస్తే లోపలికి వెళ్ళిపోతాడు, పెద్దమ్మ వస్తే లోపలికి వెళ్ళిపోతాడు. సిగ్గు, బిడియం, భయం. సి నేర్చుకున్నాడు, C++ నేర్చుకున్నాడు, జావా నేర్చుకున్నాడు, శాప్ నేర్చుకున్నాడు. మరి వీడి జీవితం శాపం అయిపోయింది. ఎందుకంటే మాట్లాడడం అనేది వాడు నేర్చుకోలేదు. ఏం నేర్చుకోలేదు? మాట్లాడడం నేర్చుకోలేదు. కమ్యూనికేషన్ స్కిల్స్, దాంట్లో soft skills అనేది ప్రధానమైనది. అంతే కంప్యూటర్ జాబుల్లో కావచ్చు, IT ప్రొఫెషన్లో కావచ్చు, మేనేజ్మెంట్లో కావచ్చు, మార్కెటింగ్లో కావచ్చు, మూడు పిల్లల విషయంలో కావచ్చు, అత్తాకోడల విషయంలో కావచ్చు, ఈ 4 6 అడుగుల మనిషిని శాసించేది 6 అంగుళాల నాలిక అండి. ఈ నాలికని ఎలా ఉపయోగించాలో, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలుసుకోగలిగితే అత్తాకోడల ప్రాబ్లమ్స్, మూడు పిల్లల దెబ్బలట్లు, బాసు సబార్డినేట్, మార్కెటింగ్లో మోనార్కులు, కమ్యూనికేషన్ స్కిల్స్, స్పీచ్లు కొట్టగలడాలు, ఎవరినైనా సరే అవలేలగా జయించగలే శక్తి ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నీ జేబులో డబ్బులు పోవచ్చు, నీ జేబులో క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు పోవచ్చు. ఈ నాలుక ఉన్నంతకాలం ఎక్కడికైనా సరే నువ్వు తిరిగి వచ్చేయగలవు. So this is the important aspect of మాటే మంత్రము. మాటలే నోట్ల మూటలు, మాటే మంత్రము. మాటే మంత్రం యొక్క గొప్పతనం అది. ఈ మాటే మంత్రంగానే సరిగ్గా నేర్చుకోగలిగితే జీవితంలో ఏ లెవెల్కైనా సరే నువ్వు వెళ్ళగలుగుతావు. వెళ్ళాలి అనుకున్నప్పుడు నేర్చుకోవడం మొదలుపెట్టాలి, నేర్చుకోకపోతే నీ జీవితంలో ముందుకెళ్ళావు. కాబట్టి మీలాంటి వాళ్ళ కోసం నేను మంచి పుస్తకం రాశానండి మాటే మంత్రం గురించి. దీంట్లో ఇవన్నీ చాప్టర్స్ అనమాట. బ్రహ్మాండమైన ఎవరైనా సరే ఒక జీరో హీరో అవ్వాలంటే 130-120 పేజీల ఈ పుస్తకాన్ని కానీ మీరు చదివి ఆచరించగలిగితే ఇంటర్వ్యూ స్కిల్స్ కావచ్చు, మార్కెటింగ్ స్కిల్స్ కావచ్చు, మేనేజ్మెంట్ స్కిల్స్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, NLP సంబంధించిన విషయాలు కావచ్చు, కళ్ళు ముక్కు చెండు టోన్ ఎలా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, మాటల యొక్క ఇంపార్టెన్స్, మూడు కలిపితే పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ ఎలా అవుతుంది, చాలా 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 మంచి మంచి విషయాలు నేను దీంట్లో చెప్పడం జరిగిందండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవితంలో ముందుకెళ్ళాలంటే కావాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ మీరు పొందగలిగితే జీవితంలో చాలా చాలా గొప్ప స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. వెళ్ళాలి అంటే కమ్యూనికేషన్ ఈక్వల్ టు సందేశం ప్లస్ మీడియా ప్లస్ గ్రాహకుడు ప్లస్ మరొకటి, ఇవన్నీ నాలెడ్జ్ అండి. నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి. మీరు గెయిన్ అవ్వాలంటే కంపల్సరిగా నీకు కంపల్సరిగా నాలెడ్జ్ ఉండి తీరాలి. నాలెడ్జ్ లేకపోతే నువ్వు పైకి ఎలాగెళ్తావు? వెళ్ళవు కదా. నువ్వు వెళ్ళాలి అంటే పైకి కంపల్సరీగా నీకు నాలెడ్జ్ కావాలి. ఈ నాలెడ్జ్ ఇచ్చేవాడిని నేను ఉన్నాను, గురు చూపించాను గురుదేవ అనాలి, ఆచరించేవాడిని ఆచార్య దేవ అనాలి. అన్నిటికీ ఇవ్వడానికి నేను మీకు ఒక మంచి గురువుని దొరికాను కాబట్టి ఈ టెక్నిక్స్ నేర్చుకోండి, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ పెంచుకోండి, జీవితంలో ముందుకెళ్ళేటట్టు చేసుకోండి, లైఫ్లో సక్సెస్ అవ్వండి, ఆనందాలు పొందండి, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండడానికి ఉండండి. ఎన్ని రకాల టెక్నిక్స్ నేను రాశాను. బ్రహ్మాండమైన అద్భుతాలు చేయగల సమర్థత మీకు ఉంది. మీరు ఎన్ని కోటీశ్వరుడైనా, ఎంత డబ్బున్న వాడైనా, ఎంత ఐఐటీలు, ఎన్ఐటీలు, ఐఏఎస్లు మొదటి చేసినా సరే ఎవరికైతే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్లు జయప్రకాష్ నారాయణ గారు లాంటివి, గోపాలకృష్ణ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎంత బాగా స్పీచ్లు ఇస్తారండి. బ్రహ్మాండమైన స్పీకర్స్ అండి వాళ్ళందరూ కూడా.
వాళ్ళు స్పీచ్లు కానీ మీరు వినగలిగితే, ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ తోటి సంభాషణ ఇవ్వగలిగితే సక్సెస్ వచ్చేస్తుంది. మన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినోడు స్పీచ్లతో దంచి పెట్టేశాడు అనమాట. మాటల్ని తోటాలుగా, మాటల్ని ఓట్లుగా మార్చుకున్నాడు. సో మీరు ఎక్కడ ఏ రంగంలోనైనా సరే, మార్కెటింగ్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, పిల్లలు పెంచడంలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, టీచర్ కావచ్చు, ట్రైనర్గా కావచ్చు, లైఫ్ కోచ్గా కావచ్చు, ఎవరికైనా కావాల్సింది ఏంటంటే ఈ 6 ఇంచుల నాలుకని మలుచుకోవడం ఎలా. నేను చాలా టెక్నిక్స్ రాశానండి. ఇదంతా ప్రాక్టీస్ చేసుకోండి. Body language, verbal language, communications, interpersonal relations, ఇంటర్వ్యూని ప్రిపేర్ అవడం వల్ల, మార్కెటింగ్ తంత్రం ఏంటి, NLP, అన్ని టెక్నిక్స్ దీంట్లో రాశానండి. మీరు చదువుకున్న వాళ్ళు చదువుకోండి. ఒకళ్ళు చదువుకోకపోతే మీరు రకరకాల పద్ధతిలో నా వీడియోలు, సీడీలు విని ప్రాక్టీస్ చేసుకోండి. లైఫ్లో ముందుకెళ్ళండి. మీరు మాత్రం మాట్లాడడం నేర్చుకోండి. బాడీ లాంగ్వేజ్ ఎలా పెట్టాలో నేర్చుకోండి, వెర్బల్ లాంగ్వేజ్ ఎలా పెట్టాలి, టోన్ని ఎలా మాడ్యులేట్ చేయాలో నేర్చుకోండి. సక్సెస్ కావాలనుకున్నప్పుడు అలాగా, ఫెయిల్యూర్ కావాలంటే అలాగా. దాని అన్నిటికీ కారణం నాలుకే. ఈ నాలుకని సరిగ్గా ఉపయోగించుకోకపోతే మాత్రం మీరు ఎంత చదువుకున్నా సరే మీ జీవితం శుద్ధ దండగా అవుతుంది. మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కంపల్సరిగా చేయవలసింది ఏంటంటే మీరు ఎస్ you can అనమాట. మీరు గొప్ప వాళ్ళు అవ్వాలంటే ఏం చేయాలి? మాటలు నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, సంభాషణ చాతుర్యం, వాక్ చాతుర్యం, దానికి సరైన బాడీ లాంగ్వేజ్ ఎలా పెట్టాలి, అద్దాల ముందు ఎలా ప్రాక్టీస్, ఇవన్నీ నేర్చుకోండి. సో బాగా వినండి, బాగా ఆలోచించండి అండ్ బాగా ఇచ్చండి. బాగా లిజనింగ్ స్కిల్స్ వల్లే టాకింగ్ స్కిల్స్ వస్తాయి. బాగా అబ్జర్వేషన్ స్కిల్స్ వల్ల మిమ్మల్ని మీరు మలుచుకోవడానికి వీలవుతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి. ఈ పుస్తకం కావాలంటే కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసుకోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏది సమాచారం కావాలి సార్, ప్రపంచాన్ని విజ్ఞానాన్ని అంతే దాంట్లోనే పెడుతున్నాను, వండి వార్చి పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని ఇచ్చేయండి, లేదనుకుంటే నా వీడియోల ద్వారా ఇలాగ నేర్చుకోండి. Bye, all the best. నచ్చితే కామెంట్ బాక్స్లో రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.